సంగారెడ్డి జిల్లా అందోల్ నియోజకవర్గంలోని Jogipet boys college hostel S C దాంట్లో అనేక రకమైనటువంటి సమస్యలతోని విద్యార్థులు సతమతమవుతున్నా ఇక్కడ నర్సింహులు సార్ వార్డెన్ నుండి కనీసం పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. విద్యార్థులకు కనీసం మంచినీటి సౌకర్యం కూడా ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే వాళ్ళ వాష్రూమ్లలో కూడా వాటర్ వాళ్ళే తీసుకెళ్ళి వాడుకునేటటువంటి పరిస్థితి ఉంది. కనీసం వాష్రూమ్స్ కూడా నీట్నెస్ లేనటువంటి పరిస్థితి ఉంది. భోజనానికి వస్తే భోజనం పరిస్థితి కూడా నాణ్యత లేనటువంటి భోజనం పెడుతున్నారు. పెరిగినటువంటి మెన్ మెస్ ఛార్జీలను కూడా దాన్ని మెన్యూని కూడా పాటించేటటువంటి పరిస్థితి లేదు. కొత్తగా వచ్చినటువంటి మెన్యూ చార్టు ఒకటి బయట వేయాలి, ఒకటి వంట రూమ్లో వేయాలి, అట్లాంటిది ఎక్కడ వేయలేనటువంటి పరిస్థితి ఉంది. అలాగే వార్డెన్ సార్ కూడా ఇక్కడ ఎప్పటికీ సరిగ్గా వచ్చేటటువంటి పరిస్థితి లేదు. వారానికి ఒకసారి వచ్చి సంతకాలు పెట్టుకొని బిల్లులు తీసుకొని వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది తప్ప ఇక్కడ విద్యార్థులకు పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. అలాగే కూరగాయలు కూడా పెట్టేటటువంటి పరిస్థితి లేదు. అలాగే గుడ్లు, పాలు, కూరగాయలకు సంబంధించి కూడా అట్లనే అరటిపండు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఏదైనా విద్యార్థులు ప్రశ్నించి అడిగితే మీరు ఎందుకు వచ్చారు, తినడానికి వచ్చారా అని చెప్పేసి వాళ్ళను దుర్భాషలో తిట్టడం కానీ ఇలా మానసికంగా విద్యార్థులను టార్గెట్ చేసి ఇబ్బందులు పెడుతున్నటువంటి వార్డెన్ నరసింహ సార్ని తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే లేని ఎడల ఐక్య విద్యార్థి సంఘాలుగా అలాగే విద్యార్థులను ఏకం చేసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాం. అలాగే ఈ వార్డెన్ వార్డెన్ సార్ నిర్లక్ష్యాన్ని ప్రభుత్వం చొరవ తీసుకొని ఇలాంటి వి విద్యార్థులకు వ్యతిరేకంగా ఉండి విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి విద్యార్థుల సమస్యలు పట్టించుకోలేనటువంటి వార్డెన్ని తక్షణమే సస్పెండ్ చేయాలా. అలాగే ఉన్నటువంటి జిల్లా అధికారి D D S C D D welfare Akhilesh Reddy sir ఇక్కడ అందోల్ ప్రాంతానికి వచ్చి ఈ హాస్టల్ చూడడానికి రాలేకపోవడం అనేది కూడా చాలా సిగ్గుసేటు. అసలు ఏం జరుగుతుంది హాస్టల్లో సమస్య తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయలేనటువంటి అఖిలేష్ డిడి సార్ని కూడా కలెక్టర్ చొరవ తీసుకొని తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా డిడి అఖిలేష్ సార్ పైన కూడా కోరుతున్నాం. అలాగే జిల్లా అధికారులు కానీ ఇక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ తక్షణమే ఈ హాస్టల్ని విజిట్ చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఏడన పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాల్సిందిగా విద్యార్థులందరికీ పిలుపునిస్తున్నాం.